Praise Lord, God bless you. ఇప్పుడు మనం ఉప్పాడలో ఉన్నాం. కాకినాడ జిల్లా ఉప్పాడ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి మరి ప్రేమానందం గారు, మేరిగ ప్రేమానందం గారు ఒక అద్భుతమైనటువంటి పరిచారకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని వినబోతున్నాం. దానికి ముందు మరి వారిని పరిచయం చేసినటువంటి మరి క్రైస్తవ గద్దర్ జాన్ పీటర్ గారు ఒక మాట తెలియపరుస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నాతోటి నిలబడినటువంటి నా దేవుని తోటలోని జతపని వారు మేరుగు ప్రేమానందం గారు, ఉప్పాడ ప్రాంతం. ఈ ఉప్పాడ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని మందిరాలలో ఘనమైనటువంటి మందిరం ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం. ఈ మందిరానికి సేవకునిగా అనేకమైన సంవత్సరాల నుంచి దేవుని సేవ చేస్తున్నటువంటి గొప్ప దైవ సేవకులు. వారి చిన్నతనం నుండి దేవుని సేవకు ఎలా వచ్చారో, దేవుని సేవలో ఎన్ని మరి కష్టాలు పడ్డారో, దేవుని సేవకు రాకముందు తన జీవితం ఏంటో ఇప్పుడు ఈ సాక్ష్య రూపంలో మనం విందాము. దేవుని సేవకులు మరి ప్రేమానందం అయ్య గారికి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని ఇద్దాం.
మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అలాగే జాన్ పీటర్ గారికి, నాతోటి దైవజనులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో నా సాక్ష్యం చెప్పాలని మరి ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ఈ సమయాన్ని వినియోగించుకుంటున్నాను. ఈ సమయంలో మన గత 2023 పైబడి చెప్తే భయంకరంగా గ్రహారాధన చేసిన కుటుంబంలో పుట్టాను నేను. ఈ గ్రామంలోనే మాకు ఒక మంచి పేరున్న కుటుంబం. డబ్బు విషయంలో అయితేనే ఎలాంటి పరిస్థితులైనా పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆ కష్టాలు కూడా వెళ్ళేటప్పుడు ఒకరోజు నేను మా స్నేహితులతో కలిసి క్రైస్తవ దేవాలయానికి మందిరానికి రమ్మని అక్కడ ఒక సినిమా వేస్తున్నారని చెప్పి, దేవుడి సినిమా అని చెప్పి తీసుకెళ్ళి ఆ వ్యక్తి బాధపడతారని అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత దేవుడు నన్ను పట్టుకొని మార్చాడు. ఆ రోజు నుంచి నేను మందిరానికి వెళ్తున్నాను. మా కుటుంబంలో దాదాపు అప్పుడు 70 మంది కుటుంబం ఒకే కుటుంబంగా ఉండేది. నేను ఒక్కరినే యేసు ప్రభుని నమ్ముకున్నాను. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఇష్టానుసారంగా జీవిద్దామని చెప్పి ఆలోచనతో నమ్ముకున్నాను. కానీ మందిరానికి వెళ్ళి మా ఆత్మీయ తండ్రి యేసుదాస్ గారు ఏట్లపాలెం నుంచి వచ్చాడైనా ఆయన చెప్పే మాటలకి నేను మార్పు చెంది ప్రభుని అంగీకరించి బాప్టిజం తీసుకొని నా విశ్వాస యాత్ర కొనసాగించే దినాలు.
1988 సంవత్సరం నేను యేసుప్రభుని నమ్ముకున్నాను. నాటి నుండి ఎక్కువ శాతం ఉపవాస ప్రార్థన చేసి దేవుని మందిరంలో సేవకులతో ఎన్నంట ఉండి ఇలాగ జీవితాన్ని కొనసాగించేవాడిని. మా కుటుంబంలో చాలా శ్రమలు పెట్టి మందిరాన్ని మానేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. అయినా ప్రార్థన చేసి కన్నీరు కార్చి దేవుని మందిరంలో ఉంటూ యేసుదాసు గారు చెప్పే మాటలు వింటూ నా జీవితాన్ని కొనసాగించే సందర్భాలు నాకు ఎన్నో తెలుసు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు కుటుంబ పరంగా అయిన తర్వాత మా కుటుంబీకులందరినీ దేవుడు పట్టుకొని రక్షణ మార్గంలో నడిపించిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. నేను ఏడ చేసే సమయంలో నా సొంతంలో 10 సంవత్సరాల వయసులోంచి సముద్రానికి మా నాన్నగారు తీసుకెళ్ళి సొంత బోట్ల మీద అమలాపురం ఏట నిమిత్తం తీసుకెళ్ళాను. సముద్రంలో చాలా భయంకరమైన తుఫాను జరిగింది. ఆ తుఫాన్లో నేను పట్టబడి ఆ రోజు కుటుంబీకులందరూ ఆ బోట్లో ఉన్న అందరూ చనిపోయిన పరిస్థితి. కోనసీమ ఏరియాలో నా వయసు 11 సంవత్సరాల వయసులో ఫస్ట్ కూడా సముద్రంలో తీసుకెళ్ళారు. ఆ రాత్రి తుఫాను సిక్కిపోయి చాలా ప్రమాదంలో ఉండి మా నాన్నగారు మా కుటుంబీకులు అందరూ ఈ రోజు అందరూ చనిపోతున్నాం, మా అబ్బాయిని కూడా చంపేస్తానని చెప్పి మా నాన్నగారు ఎంతో పట్టుకుని ఏడ్చే రోజులు ఎన్నో ఉన్నాయి. దేవుడు ఆ ప్రమాదం నుంచి చాలామంది చనిపోయారు. ఆ ప్రమాదంలో దేవుడిని తప్పించి రక్షించాడు. అంతేకాదు 96 తుఫాన్లో నేను సముద్రంలో ఉన్నాను. కోనసీమ అంతా ఏరియా చాలా భయంకరంగా బలుసుతిప్ప, బైరపాలెం ఆ ప్రాంతం అంతా కోకోళ్ళగా మనుషులు చనిపోయారు. ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు ఆ సవాళ్ళ నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. అలాంటి భయంకర రీతిలో నేను సముద్రంలో ఉన్నాను. చాలామంది వేల మందిగా చనిపోయారు. కానీ పరిశుద్ధాత్మకుడు నా ఒక్కరిని దరికి చేర్చాడు. దేవుని స్తోత్రం. అంతేకాదు అలాగా విశ్వాసయాత్ర కొనసాగిస్తుండగా దేవుడు సేవకెళ్ళమని చెప్పి చాలా సందర్భం చెప్తే ఆయన మాట ధిక్కరించి ఏటే నాకు మహా సంతోషమని, ఏటకెళ్తే నేను సముద్రంలోంచి చేపలు తేకుండా ఉండను అంత ఏట చేసేవాడు. దరిదాపు ఉప్పాడికి 2000 బోట్లు ఉంటాయి. ఏట చేసేటప్పుడు ఆ ఏటలో ఉన్న జ్ఞానాన్ని పెట్టి అక్కడ ఆ చేపలు ఎలా పట్టాలో బాగా నాలెడ్జ్ వచ్చి నాకు బాగా తెలివి వచ్చి ఆ చేపలు పట్టడంలో నాకు మంచి ఇజ్జు ఉంది. ఎవరైనా మా బోట్లలో కూడా వచ్చేసి వస్తుండేవారు. అలాంటి జ్ఞానంతో చేపలు పట్టేవారు. లక్షల కొద్ది చేపలు చెప్పేవారు. ఒకవైపు దేవుడు సేవకు పిలుస్తూ ఉంటే నాకు సేవ ఇష్టం. సముద్రం అంటే మహా పిచ్చి. ఎందుకంటే యేసు ప్రభులు వారి శిష్యులు సేవ చేస్తూ యేసు ప్రభు చనిపోయిన తర్వాత మరలా ఆ వల తీసుకున్నారు. అంటే ఆ వలకి అంత ఆకర్షణ ఉంటుంది. ఏటే అని చెప్పేసి ఎక్కువ రాత్రులు పగలు సముద్రంలో ఉంటూ అలా జీవిస్తున్న జీవితాన్ని దేవుడు సేవకు పిలిచి దరిదాపు 5 సంవత్సరాలు అవుతుంది. అలా దర్శనాలు వస్తున్నాయి చెప్తున్నా, నాకు సేవ వద్దని చెప్తున్నాను. ఒకరోజు 2003 ఒరిస్సా ప్రాంతంలో నేను ఏట నిమిత్తం వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి అడిగి వెళ్ళాలని చెప్పి 3 రోజులు ఉపవాసం ఉండి అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ దర్శనంలో దేవుడు చెప్పింది, అక్కడికి వెళ్తున్నావు, చాలా బాధలు పడుతున్నావు, నువ్వు నా సేవ సేవలు చేయట్లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినా మాట ధిక్కరించి సముద్రంలో ప్రయాణం చేసి వెళ్ళేటప్పుడు ఒరిస్సా కట్టుకో లేకపోతే పారదీప ఆ ప్రాంతంలో ఏట చేసేటప్పుడు ఒకరోజు ఏటకెళ్ళే బోట్లన్నీ సముద్రంలో ఉన్నాయి. అందులో మా బోటు కూడా ఉంది, నేను కూడా ఉన్నాను. భయంకరమైన తుఫాను వచ్చింది. ఆ తుఫాన్లో చాలామంది బోట్లు మనుషులతో చనిపోయారు. అప్పుడు నేను పశ్చాత్తపడి, ప్రభువా, నేను నన్ను బ్రతికిస్తే దరికొస్తే నీ సేవ చేస్తాను తప్ప ఇంకా ఈ ఆట చేయనని సమర్పించుకున్నాను. దేవుడు మనుషులతో సహా బోట్లు సముద్రంలో పోయి కుటుంబాలు పతనమైపోయి మా ప్రాంతంలో అక్కడి నుంచి ప్రేమానందం గారు చనిపోయారని చెప్పేసి మా కుటుంబీకులు అందరూ అనుకున్నారు. కానీ దేవుడు ఆ ప్రమాదంలోంచి దరికి చేర్చాడు. ఆ దరికి చేర్చిన తర్వాత ఒక మందిరంలోని ప్రార్థన చేసి పడుకుంటే రాత్రి యేసు ప్రభు వచ్చి ఒక మాట చెప్పారు, ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా, నా సేవ చేయి అన్నాడు. ఆ మాట తీసుకొని ఉప్పాడు వచ్చేసి సేవ ప్రారంభించాను. నా చిన్న సేవ నలుగురు ఐదుగురు వచ్చేవారు. అలాంటి సేవ పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప అద్భుతంగా చేశాడు. ఇప్పుడు ఉప్పాడ పరిసరలో సేవ. మా అబ్బాయి, నాకు ఇద్దరు అబ్బాయిలు, పాప తుల్లో గొప్ప పరిచర్య. మా అబ్బాయి 3 చోట్ల పరిచర్య చేస్తున్నారు. అంతేకాదు కాన్వపేటలో మా చిన్న అబ్బాయి పరిచర్య చేస్తున్నారు. ఇంకా అనేక సేవకులకి ఏదైనా గవర్నమెంట్ పరంగా సంఘానికి ఏమైనా ఆటంకం వస్తే దాన్ని ఎన్నంటుండి సెటిల్ చేసి నాకేమీ తెలియని నన్ను ఇజ్జలేని పామును దేవుడు రక్షించి ఒక మంచి మార్గంలో సన్మార్గంలో పెట్టి వాడుకుంటున్నాడు. ఈ సమయం ఇచ్చిన అలాగే సేవకులకి, పీటర్ల గారికి, అలాగే సేవకులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ సమయాన్ని ముగిస్తాను.
ఆమేన్. సాగేటి జీవయాత్రలో రేగేటి పెను తుఫానులెన్నో ఆదరించవా. యేసయ్య ఆదరించేవాడు, ప్రేమించేవాడు, పోషించేవాడు. సేవకు పిలిచినప్పుడు దేవుని సేవకు రాకపోతే సేవకు పిలవాలన్న దృక్పథంతో తుఫాను పెట్టి తుఫాను నుంచి రక్షించి మరలా దేవుడు క్షేమాన్నిచ్చి మరి సేవకునిగా ఎన్నుకున్నాడు. మంచి సేవా పరిచయం జరిగిస్తున్న దేవుని దాసులకు వందనాలు. ఈ సమయంలో మరి నూతన యెరూషలేం ప్రార్థనా మందిర వ్యవస్థాపకులు జీవన్ తిమోతయ్య గారికి మరలా సమయాన్ని అందిస్తున్నాం.
Praise Lord. Thank you. అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని విన్నాం. యేసుప్రభు వారు తన శిష్యుల్లో ప్రధానమైన శిష్యులందరూ కూడా ఎక్కడ దొరికారట? సముద్రపు ఒడ్డున. నిజంగా ఒక ప్రత్యక్ష జాలారి, చేపలు పట్టే వేటగాడు ఈరోజు మనుషులు పట్టే గొప్ప జాలారిగా ప్రభు అనుగ్రహించిన మహాకృపను పెట్టి మరి ప్రేమానంద గారు అద్భుతమైనటువంటి పరిచర్య కొనసాగిస్తున్నారు. మరి ఈ ప్రాంతానికి మేము వచ్చినప్పుడు వారి సాక్ష్యాన్ని యూట్యూబ్లో మన Nyc ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఉదయం సాక్ష్యం రికార్డింగ్ జరిగింది. మరి ప్రేమానంద గారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని దేవుడు దీవించును గాక. Thank you. God bless you అండి. Praise Lord.